Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఏ కోరికలు అయితే కోరుకుంటారో ఆ కోరికలన్నీ నెరవేరాలి అని చెప్పి, అలాగే మీ ఆరోగ్యం కూడా బాగుండాలి అని చెప్పి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి.
ఈ రీడింగ్ అన్ని రాశుల వారికి కూడా వర్తిస్తుంది.
టుడే టాపిక్ ఏంటంటే, మిమ్మల్ని విడిచిపెట్టి మీకు దూరంగా ఉండడం మీ పర్సన్ కష్టంగా ఫీల్ అవుతున్నారా లేదా, మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా, మీకు దగ్గర అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా, ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. Bottom of the deck, Nine of Cups, wishfulment card. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విష్ఫుల్ చేయాలి అనే ఎనర్జీలో ఉన్నారు, ఆ థాట్స్లో ఉన్నారు. మీ రిలేషన్ని విష్ఫుల్ చేయాలి, విష్ఫుల్మెంట్ చేసుకోవాలి మీ రిలేషన్ని అని చెప్పి తనైతే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారని ఇక్కడైతే తెలుస్తుంది ఖచ్చితంగా. మీ పార్ట్నర్ అయితే ఇక్కడ ప్రజెంట్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి 2 కప్స్ అయితే పట్టుకున్నారు, బట్ చాలా స్ట్రాంగ్గా కూర్చున్నారు. తనకంటూ ఏ ఎమోషనల్స్ లేవు అన్నట్టుగా కూర్చున్నారు. బట్ తన ఫేస్లో అయితే ఒక ఫీల్ అయితే మనకి కనిపిస్తుంది, బాధ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇంత స్ట్రాంగ్గా కూర్చున్న ఈ వ్యక్తి ఫేస్లో మాత్రం ఆ హ్యాపీనెస్ అయితే లేదు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, బట్ బయటికి మాత్రం అంటే మనం దూరం నుంచి చూస్తే ఈ వ్యక్తిని చాలా స్ట్రాంగ్ పర్సన్ అని మనం ఫీల్ అయ్యే విధంగా అయితే ఇక్కడ ఈ వ్యక్తి అయితే కూర్చున్నారు. బట్ మనం దగ్గర నుంచి చూస్తే ఈ వ్యక్తి మాత్రం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. తన ఫేస్ అయితే సేమ్ అలాగే ఉంది. అలాగే మీ పార్ట్నర్ కూడా బయటికి చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు అయితే కనిపిస్తున్నారు. బట్ తన లోపల అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. మీ రిలేషన్ అయితే తను మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అంటే తన ప్రపంచం మీరని చెప్పి పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే అనుకున్నారు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేదంటే సంథింగ్ ఏదైనా అవ్వచ్చు, తన లైఫ్లో ఎవరో ఒకరైతే తన్ని పాస్ట్లో ప్రేమతో కంట్రోల్ చేశారు. అందుకు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని బ్రేక్ చేశారు పాస్ట్లోని. ఆ వ్యక్తికి భయపడి మీ రిలేషన్ అయితే మీ పార్ట్నర్ అయితే బ్రేక్ చేశారు పాస్ట్లోని. ఎవరో ఒక వ్యక్తి అయితే తన లైఫ్లో ఉన్న వ్యక్తి అయితే తన్ని ప్రేమతోనే కంట్రోల్ చేసినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ పర్సన్కి మీ పర్సన్ అయితే భయపడ్డారు ఫాస్ట్లో, అందుకే మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు. ఇప్పుడు బ్రేక్ చేసిన మీ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే తన ప్రపంచం మీరని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అయ్యారు. బట్ కొన్ని కారణాల వల్ల అయితే రిలేషన్ని బ్రేక్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ విషయంలో అయితే స్టెబిలిటీ ఇవ్వాలి, స్టెబిలిటీ అయితే మీ రిలేషన్కి తీసుకురావాలి. ఎందుకంటే ఫాస్ట్లో మీ పర్సన్ అయితే మనీ గురించి అవ్వచ్చు, మరి ఏదైనా కూడా మీ పార్ట్నర్ అయితే చాలా ఇన్మెచ్యూర్డ్గా ఆలోచించారు. అంటే చిన్నపిల్లల మనస్తత్వం, చిన్నపిల్లలలాగా ఆలోచించారు, మెచ్యూర్డ్ మైండ్గా ఆలోచించలేదు. తెలివి తక్కువ వ్యక్తులు ఎలా అయితే ఆలోచిస్తారు ఆ విధంగా తను ఆలోచించారని చెప్పి మనకైతే తెలుస్తుంది. తన ఏజ్ ఒక 25 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, మేబీ ఎక్కువ అయినప్పటికీ కూడా తను ఒక 15 ఇయర్స్ లేదంటే ఒక 10 ఇయర్స్ చైల్డ్ లాగా బిహేవియర్ చేశారు. ఆ విధంగానే ఆలోచించారు పాస్ట్లోని. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకురావాలి, నేను పాస్ట్లో నా రిలేషన్కి నేను స్టెబిలిటీ ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే మిమ్మల్ని విడిచిపెట్టి మీకు దూరంగా ఉన్నందుకు ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారు, చాలా చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ పార్ట్నర్కి చాలా కష్టంగా ఉంది మీకు దూరంగా ఉండడం, మిమ్మల్ని విడిచిపెట్టి మీకు దూరంగా ఉండడం అనేది మీ పర్సన్కి అయితే చాలా కష్టంగా ఉంది.
తన్ని తను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఎంత స్ట్రాంగ్గా బయటికి కనబడాలి నేను అని చెప్పి మీ పర్సన్ అనుకున్నా కూడా అంత స్ట్రాంగ్ అయితే తన మనసులో అయితే ఉండలేకపోతున్నారు. తనకు తను అయితే ఉండలేకపోతున్నారు. బయట వ్యక్తులకు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేసిన, స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా కనిపించాలి అని చెప్పి బయట వ్యక్తుల ముందు తను నటించినా కూడా తన లోపల అయితే స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. చాలా బాధపడుతున్నారు, చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ విషయంలో ఒక యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉండి తను మిమ్మల్ని విడిచిపెట్టి మీకు దూరంగా ఉండాలి అని చెప్పి పాస్ట్లో అనుకున్నా, బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని విడిచిపెట్టి మీకు దూరంగా ఉండడం ఎంత కష్టమా అనేది ఇప్పుడు మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది. అందుకనే ఒక యాక్షన్ తీసుకోవాలి మీ రిలేషన్ విషయంలోని అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు, వెయిటింగ్ చేస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు యాక్షన్ తీసుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ కూడా బాగా అర్థమైంది, మిమ్మల్ని విడిచిపెట్టి మీకు దూరంగా ఉండడం కష్టంగా ఉంది, నేను ఈ బాధనైతే తట్టుకోలేకపోతున్నాను, మేబీ ఈ బాధను నేను మోయలేకపోతున్నాను, నా పర్సన్ నా గురించి బాధపడుతుందో లేదో ఆర్ బాధపడుతున్నాడో లేదో నాకు తెలియదు, బట్ నేనైతే ఈ భారాన్ని అయితే నేను మోయలేకపోతున్నాను, నా పర్సన్ని విడిచిపెట్టి నేను దూరంగా ఉండడం ఈజీ అని అనుకున్నాను, బట్ అది అంత ఈజీ కాదు, నేను మోయలేనంత భారం అయితే నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను నా లైఫ్లోని. బట్ నేను ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి నా రిలేషన్ విషయంలో, నేను ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి, నా రిలేషన్ని సక్సెస్ చేసుకోవడానికి ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి అని ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. సక్సెస్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి మేబీ తన నుంచి లాభం పొంది తన్ని అవమానించి చాలామంది తన్ని బాధ పెట్టిన వ్యక్తులు ఇప్పుడు ఇక్కడ ఈ వ్యక్తి ఎప్పుడైతే సక్సెస్ పొందారో, ఇక్కడున్న ఈ వ్యక్తి వెంటనే మేబీ తను సక్సెస్ లేని లైఫ్లో, సక్సెస్ రాని టైంలో తన వెనకతలున్న ఈ వీళ్ళందరూ కూడా తిన్ని అవమానించారు. బట్ ఇప్పుడు తిన ఒక సక్సెస్ని అయితే సాధించాడు. తిను ఈ సక్సెస్ని ఎప్పుడైతే సాధించాడో తిన వెనకతల తినని అవమానించిన వాళ్ళందరూ కూడా తిన దగ్గరికి వచ్చి తినకి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు, లేదంటే తినకి విషెస్ తెలుపుతున్నారు, నువ్వు చేసింది కరెక్టు అని చెప్పి ఈ వ్యక్తికైతే వీళ్ళందరూ కూడా ఇప్పుడు సపోర్ట్గా నిలబడడానికి ట్రై చేస్తున్నారు. సక్సెస్ పొందడం వల్లే ఇప్పుడు వీళ్ళందరి సపోర్టు ఈ వ్యక్తికి ఉంది. అలాగే మీ రిలేషన్ విషయంలో కూడా మీ పర్సన్ అయితే మేబీ మిమ్మల్ని అవమానించిన, లేదంటే మీ రిలేషన్ నుంచి వాకౌట్ అయినా ఇప్పుడు తను మీ రిలేషన్ అయితే సక్సెస్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టినా ఇప్పుడు నేను నా పర్సన్కి సపోర్ట్గా ఉండాలి, ఇప్పుడు నా పర్సన్ని నేను మీట్ అవ్వాలి, నా పర్సన్ని నా రిలేషన్ని నేను సక్సెస్ చేసుకోవాలి, నా పర్సన్ లైఫ్లోకి నేను ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ రిలేషన్ని బ్రేక్ చేశారు, అంటే సడన్గా బ్రేక్ చేశారు మీ రిలేషన్ని. మేబీ తన లైఫ్లోకి వేరే పర్సన్ రావడం వల్ల, లేదంటే ఇక్కడ చెప్పాను కదా తన లైఫ్లో వేరే పర్సన్ అంటే ఇక్కడ మనకి ఇక్కడ మనీ కన్నా మనకు ఒక పర్సన్ అయితే కనిపిస్తున్నారు. తనే మీ పార్ట్నర్ని అయితే చాలా లవ్ అంటే ప్రేమతో కంట్రోల్ చేశారనమాట. అంటే బెదిరించి కంట్రోల్ చేయడం కాదు, చాలా ప్రేమతో. ఒక ఎక్కువగా మదర్ కూడా కనిపిస్తుంది, అంటే ఫ్యామిలీ మదర్ కూడా కనిపిస్తుంది, ఆర్ సిస్టర్, ఇలాంటి వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ ఎవరైనా కూడా మీ పర్సన్ని చాలా ప్రేమతో కంట్రోల్ చేశారు. ఆ పర్సన్కి మీ పార్ట్నర్ అయితే చాలా భయపడుతున్నారు. అందుకనే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని సడన్గా బ్రేకప్ చేశారు. అది మీరు కూడా ఊహించి ఉండరు, మీ పార్ట్నర్ కూడా ఊహించి ఉండరు. తను కూడా ఇలా నా రిలేషన్ని నేను బ్రేకప్ చేస్తాను అని చెప్పి మీ పర్సన్ కూడా ఊహించి ఉండరు. బట్ సడన్గా చేయవలసిన సిచ్యువేషన్ అయితే పాస్ట్లో మీ పార్ట్నర్కి అయితే వచ్చింది. బట్ ఇక్కడ మీ పార్ట్నర్ మీ రిలేషన్ని బ్రేకప్ చేసిన మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేసే హోప్ అయితే ఉంది. ఇక్కడ చూశారు కదా, ఇది బ్రేకప్ చేసినా కూడా మళ్ళీ మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ అయితే చేసే అవకాశం ఉంది. ఇక్కడ మనకి పాజిటివ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు మీ పార్ట్నర్ అయితే. ఇక్కడైతే మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, అంటే యాక్షన్ తీసుకోవాలా వద్దా అనే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, నా రిలేషన్ విషయంలో నేను యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫిక్స్ అయ్యారు. ఒక నిర్ణయానికైతే వచ్చారు. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఇక్కడ ఈ వ్యక్తి చూశారు కదా, తను ఏదో ఒక చోటకైతే స్టార్ట్ అయ్యారు వెళ్ళడానికి, చాలా ఫాస్ట్గా అయితే వెళ్తున్నారు.
మీ దగ్గరికి కూడా ఇప్పుడు మీ పార్ట్నర్ కూడా ఇలాగే రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. మేబీ పాస్ట్లో మీకు మీ పార్ట్నర్ అయితే చాలా అబద్ధాలు అయితే చెప్పారు, చాలా అబద్ధాలు అయితే చెప్పినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీకు ఇంకా జీవితంలో అబద్ధాలు అనేది చెప్పకూడదు, మీ నుంచి ఏమీ దాయకూడదు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్కి తను చేసిన మీ విషయంలో చెడు చేశారు కనుక ఆ చెడుని ఇప్పుడు మీరు క్షమించాలి. మళ్ళీ నా పర్సన్కి ఎప్పుడు కూడా నేను చెడు చేయకూడదు, అంతా కూడా మంచిగా చెయ్యాలి. నేను నా పర్సన్కి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పకూడదు, అన్నీ నిజాలే చెప్పాలి. ఏ విషయం కూడా నా పర్సన్ దగ్గర దాయకూడదు, నా పర్సన్ని నేను మోసం చేయకూడదు. ఎందుకంటే నా పర్సన్ అయితే నా గురించి చాలా సఫర్ అయ్యాడు, నా గురించి చాలా పేషెన్స్, చాలా స్ట్రగుల్ అయ్యారు, చాలా పేషెన్స్గా ఎదురు చూశారు నా పార్ట్నర్ అయితే పాస్ట్లోని. మేబీ అయినా కూడా నేను నా పర్సన్ నుంచి అయితే నేను వాకౌట్ అయ్యాను. నా పర్సన్ ఎంత నన్ను భరించినా కూడా, తన ఓర్పు సహనంతో నన్ను ఎంతగా భరించినా కూడా నేను నా పర్సన్ లైఫ్లో నుంచి అయితే వాకౌట్ అయ్యాను. ఎందుకంటే నేను బ్యాలెన్స్ చేసుకోలేకపోయాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు పాస్ట్లో మీ పర్సన్ విషయంలో అయితే చాలా ఫేస్ చేశారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీని అయితే అనుభవించారని చెప్పి తెలుస్తుంది. బట్ ఇప్పుడు మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. మేబీ మీ పార్ట్నర్ తనంతట తను మారి మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారు. బట్ ఎదురు చూస్తున్నారు కానీ మీ పార్ట్నర్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. బట్ తనకు తనే తన తప్పు తెలుసుకుని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే 100% అయితే ఎదురు చూస్తున్నారు. బట్ మీ పార్ట్నర్ కూడా మీ సహనం, మీ ప్రేమ, మీరు ఏ విధంగా పాస్ట్లో తనతో బిహేవియర్ చేశారు, మీ లవ్ ఎంత చూపించారు తనపై, మీరు ఎంత కూల్ పర్సన్, మీరు ఎంత పాజిటివ్ పర్సన్, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమయ్యాయి. మేబీ మీరు ఇంత సహనంతో ఉండడం వల్ల అనుకుంటా మీ పార్ట్నర్కి ఇప్పుడు మీ వాల్యూ తెలిసింది. అందుకే ఇప్పుడు మీ ఎనర్జీస్ మీ పార్ట్నర్కి అంది. ఇప్పుడు మీ పర్సన్ అయితే మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని విడిచిపెట్టి దూరంగా ఉండలేకపోతున్నారు, మిమ్మల్ని కలవాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ ఎనర్జీస్ మీ పార్ట్నర్కి అందడం వల్ల మేబీ మీ పార్ట్నర్కి మీరు ఎంత బాధపడుతున్నారో అవన్నీ కూడా మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు అర్థమవుతున్నాయి. మిమ్మల్ని వదిలిపెట్టి తను కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మేబీ తను హ్యాపీగా ఉండడానికైతే ట్రై చేశారు. పాస్ట్లోని మీ పర్సన్ అయితే హ్యాపీగా ఉండగలను నేను అని చెప్పి అనుకున్నారు. బట్ ఇప్పుడైతే మిమ్మల్ని విడిచిపెట్టి కూడా తను హ్యాపీగా ఉండడం చాలా కష్టమన్న విషయం అయితే ఇప్పుడు మీ పర్సన్కి అర్థమైంది. అందుకని ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి తన ఎమోషన్స్ అంటే తను మీ విషయంలో ఎంత బాధపడుతున్నారు, లేదంటే మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు పాస్ట్లోని, ఇవన్నిటికీ కూడా తను మీతో షేర్ చేసుకోవడానికి అంటే అపాలజీ అడగడానికా, లేదంటే తను మీపై ఉన్న లవ్ని మీకు చెప్పడానికి సంథింగ్ ఏదో ఒక విషయం మీతో షేర్ చేసుకోవడానికి మీ పార్ట్నర్ అయితే రావడానికి అయితే రెడీగా ఉన్నారని చెప్పి మనకి అర్థమవుతుంది. మీ పర్సన్ అయితే ఇప్పుడు నేను బ్యాలెన్స్ చేసుకుంటాను, నాకు బ్యాలెన్స్ చేసుకునే ఆ శక్తి ఆ ధైర్యం అయితే ఇప్పుడు నాకు వచ్చింది. ఎందుకంటే నా పర్సన్ని నేను మోసం చేశాను, తన లైఫ్లో నుంచి నేను మూవ్ ఆన్ అయిపోయాను, నేను చేసింది చాలా రాంగ్ అనే విషయం అయితే ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి చాలా ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీ ఇక్కడ నడవలేక చాలా బాధపడుతున్న ఈ వ్యక్తిని వదిలేసి తన దారి తను చూసుకున్నారు ఇక్కడ ఈ వ్యక్తి అయితే. అలాగే రిలేషన్ విషయంలో మిమ్మల్ని మీరు ఎంత బాధపడతారో మీ రిలేషన్ విషయంలో బ్రేకప్ చేస్తేనన్న విషయం మీ పార్ట్నర్కి తెలిసినా కూడా మినిమం కూడా పట్టించుకోకుండా మేబీ వేరే పర్సన్ గురించి అవ్వచ్చు, ఫ్యామిలీలో పర్సన్ నెంబర్ అవ్వచ్చు, లేదంటే సంథింగ్ ఎవరికో ఒకరికి భయపడి మీ నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారు మీ పార్ట్నర్ అయితే. నేను బ్యాలెన్స్ చేసుకోలేను ఈ రిలేషన్ని అని చెప్పి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ వ్యక్తి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, కానీ ఒక వ్యక్తికి పెంటికల్స్ మనీ ఇవ్వట్లేదు, ఒక వ్యక్తికి అయితే ఇస్తున్నారు. అంటే ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూస్తున్నాడు ఈ వ్యక్తి. మేబీ మీ పర్సన్ కూడా పాస్ట్లో తన ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చి మీకు ఇవ్వలేదు, లేదా థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చి మీకు ఇంపార్టెంట్ ఇవ్వలేదు, మిమ్మల్ని పట్టించుకోవడం మానేశారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికైతే మీ పర్సన్ అయితే ఎదురు చూస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి. మీకు అంటే ఇప్పుడు పాస్ట్లో మిమ్మల్ని డామినేట్ చేశారు, బట్ ఇప్పుడైతే మీ పర్సన్ అయితే మీరు ఏది చెప్తే అది వినాలి, మీకు బెండ్ అయి ఉండాలి, మీరు చెప్పిన మాట వినాలి. మీరు మేబీ తన్ని రిజెక్ట్ చేసిన, నాకు నువ్వు వద్దు అని చెప్పి మీరు రిజెక్ట్ చేసినా కూడా నాకు నువ్వు కావాలి అని చెప్పి మిమ్మల్ని బ్రతిమలాడి మీ లైఫ్లోకి అయితే ఇప్పుడు రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఏదో ఒక రకంగా మీకు దగ్గర అవ్వాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫిక్స్ అయ్యారని తెలుస్తుంది. ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు మీ రిలేషన్ విషయంలోనే. ఈ నుంచి వాకౌట్ అయ్యి మిమ్మల్ని దూరం పెట్టి మీ పార్ట్నర్ అయితే హ్యాపీగా లేరు.
మీకన్నా ఎక్కువగానే బాధపడుతున్నారు. మీ వాల్యూ మీ పార్ట్నర్కి బాగా తెలిసింది. మీ వాల్యూ ఎప్పుడైతే మీ పార్ట్నర్కి బాగా తెలిసిందో అప్పటి నుంచే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో మీ దగ్గరికి రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి మీ రిలేషన్కి, నా రిలేషన్ నేను విస్ఫుల్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే నా రిలేషన్ నేను ఎప్పుడైతే విస్ఫుల్మెంట్ చేసుకుంటానో అప్పుడే నా లైఫ్లో నేను హ్యాపీగా ఉండగలుగుతాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది మీ గురించి. మీ నుంచి దూరంగా ఉండి మిమ్మల్ని దూరం పెట్టి తను కూడా హ్యాపీగా ఉండగలను అని చెప్పి అనుకున్నారు. బట్ అది అంత ఈజీ కాదు అన్న విషయం ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమైంది. పాస్ట్లో మీరు మీ పర్సన్తో ఎలా ఉండేవారు అనేది అన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్కి అయితే గుర్తొస్తున్నాయి. మేబీ ఇప్పుడు తన లైఫ్లో వేరే థర్డ్ పర్సన్ అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు. తన బిహేవియర్ ఇప్పుడు మీ పర్సన్కి అయితే నచ్చట్లేదని తెలుస్తుంది. లేదంటే ఫ్యామిలీ ఇప్పుడు తన్ని పాస్ట్లో ఎంత కంట్రోల్లో పెట్టినా ఇప్పుడు తన మాటకి వాల్యూ ఇవ్వట్లేదు నా ఫ్యామిలీ అన్న విషయం కూడా ఇప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమైంది. అందుకని ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ ఒక విస్ఫుల్ చేసుకోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి చూశారు కదా, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్న ఈ వ్యక్తి తన ఎమోషన్స్ అన్నిటినీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి తన లైఫ్లో ఉంటే తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అన్న విషయం ఈ వ్యక్తికి అయితే ఇప్పుడు అర్థమైంది. ఈ పర్సన్ కూడా సేమ్ అంతే, ఎమోషన్స్ పరంగా అన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసుకున్నారు. తన లైఫ్ ఎవరు ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ వ్యక్తి అయితే ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్లో అయితే ఉన్నారు. అందుకే ఇప్పుడు తనకి ఇంకా ఏది అవసరం లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ అంతా విస్ఫుల్మెంట్ అయ్యింది, విస్ఫుల్ అయ్యిందని చెప్పి ఇప్పుడు ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. సేమ్ మీ పార్ట్నర్ కూడా అంతే, మీ రిలేషన్ని సక్సెస్ చేసుకుని మీ పార్ట్నర్ కూడా ఇలా ఫీల్ అవ్వాలి, హ్యాపీగా నా లైఫ్లో నేను అనుకున్న పర్సన్ నా లైఫ్లో ఉంది, నాకు ఇది చాలు, నా హ్యాపీనెస్ కారణమైన నా పర్సన్ నాతోటే ఉంది అనే ఒక ఫీల్ అయితే తనకి కావాలి. ఇప్పుడు ఆ హ్యాపీనెస్ కోసం ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీకు దగ్గర అవ్వాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎప్పటికల్లా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారో తెలుసుకోవచ్చు. ఎస్, రీయూనియన్ కార్డ్ వచ్చింది. మీ దగ్గరికి మీ పార్ట్నర్ అయితే రీయూనియన్ చేయడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ కార్డ్స్ కూడా అదే వచ్చాయి. మీ రిలేషన్ని రీయూనియన్ చేయడానికి మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావడానికి రెడీగా ఉన్నారు.
ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే ధైర్యం తెచ్చుకుంటున్నారు. మేబీ తన లైఫ్లో ఎవరైతే పర్సన్ ఉన్నారో మనం చెప్పుకున్నాం కదా, ఒక పర్సన్ తనని కంట్రోల్ చేస్తున్నారని, సేమ్ అదే కార్డ్ వచ్చింది. ఈ వ్యక్తి నుండి మీకు దగ్గర అవ్వడానికి అయితే ధైర్యం తెచ్చుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. ఎస్, చేంజ్ అయితే తీసుకొస్తారు మీ రిలేషన్ని. మీ రిలేషన్లో అయితే చేంజెస్ అయితే మొదలవుతాయి. మీ రిలేషన్ అయితే సక్సెస్ అవుతుంది. మీ రిలేషన్లోకి మీ పర్సన్ అయితే రాబోతున్నారు, రీయూనియన్ అయితే చేస్తున్నారు. ఏ వ్యక్తికి అయితే భయపడ్డారో ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి మీ దగ్గరికి రావడానికి అయితే ధైర్యం తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఒక చేంజింగ్ అయితే మీ రిలేషన్కి అయితే తీసుకురాబోతున్నారు మీ పర్సన్ అయితే. ఎండ్ అయిపోయిన మీ రిలేషన్ మళ్ళీ రీపర్చ్ చేయడానికి మీ పార్ట్నర్ అయితే రెడీగా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. కొంతమందికి 8 వీక్స్ పడుతుంది, కొంతమందికి అయితే 8 మంత్స్ పడుతుంది మీ రిలేషన్ని మళ్ళీ రీయూనియన్ చేయడానికి, మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి. కొంతమందికి అయితే 6 కూడా చూపిస్తుంది, 6 మంత్స్. కొంతమందికి అంటే రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళకి 6 మంత్స్ పడుతుంది, 6 వీక్స్ పడుతుంది. మరి కొంతమందికి ఎక్కువ రోజుల నుంచి బ్రేకప్లో ఉన్న వాళ్ళకైతే 8 మంత్స్ 8 వీక్స్ అయితే టైం పడుతుంది. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయ్యిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends.